అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఫైనలిస్ట్గా వచ్చినటువంటి ముక్కు అవినాష్ అన్న గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో బిగ్ బాస్లో విన్నర్గా వస్తాడని ఆశించినాము, దురదృష్టవశాత్తు ఆయన విన్ కాలేదు. సో ఏదేమైనా మొక్కవోని ధైర్యంతో పది మందికి ఆదర్శంగా నిలిచి మరి బిగ్ బాస్ సీజన్లో ఎంతో మందిని అల్లరించి జబర్దస్త్లో కూడా తనకంటూ ఒక ముద్ర వేసుకొని ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఎన్నో నష్టాలని దిగమింగుకొని కూడా చిన్న స్థాయి నుంచి ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి ముక్కు అవినాష్ అన్న గారికి సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమం మరి మాతృదేవోభవ ఆశ్రమం నుంచి ఛాలెంజ్ ఇవ్వబోతా ఉంది. కాబట్టి ముక్కు అవినాష్ అన్న గారు, సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమానికి మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. మీ ఆధ్వర్యంలో ఒక్కరికి పునర్జన్మ అందించవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. మరి మీరు చిన్నతనం నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఎంతో స్థాయికి వచ్చి మరి అలానే ఉండకుండా పది మందికి సేవ చేయాలని ఒక సంకల్పంతో మీ ఊర్లో కావచ్చు, మీ చుట్టుపక్కల గ్రామాలలో కావచ్చు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి సో మీకు సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమం ఒక్కరికి పునర్జన్మ అందించే విధంగా మరి ఒక కార్యక్రమం మీ ఆధ్వర్యంలో చేయాలనుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమానికి విచ్చేసి ఒక వ్యక్తికి పునర్జన్మ అందించవలసిందిగా తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని అవినాష్ అన్న వరకు చేరేంత వరకు షేర్ చేయండి. Thank you.